సుందరకాండ చాలీసా. రచన దావులూరి వీరభద్ర రావు. ప్రార్థన. ఎట్టి వ్రాతయు శ్రీరామ చుట్టబడక వ్రాసినది లేదు ఇక ముందు వ్రాయబోరు. అట్టి నీ దివ్య పాదాల కనుదినంబు హారతివ్వగా వరమిమ్ము నీరజాక్ష. చాలీసా. శ్రీ హనుమా దయతో మముగనుమా, శ్రీ హనుమా దయతో మముగనుమా, శతసహస్ర వందనములు గొనుమా. శ్రీ హనుమా దయతో మముగనుమా, శతసహస్ర వందనములు గొనుమా. మంత్రి సుగ్రీవుని ఆనతి తలదాల్చి రామచంద్రునికి నమస్కరించి సీతను వెతుకగా బయలుదేరితివి. మహేంద్రగిరిపై నుండి ఎగిరితివి. సంద్రముపైనే ప్రయాణించితివి, సాగర రాజుతో చెలిమి చేసితివి. మైనాకునిపై సేద తీర్చుకొని ఆగిరివరుని ఆతిథ్యముగొని సురసనోటిలో ప్రవేశించితివి. సూక్ష్మరూపమున తిరిగి వచ్చితివి. రాక్షసి సింహిక మదమణచితివి, చిటికెలో లోపల చీల్చివేసితివి. శతయోజన సంద్రమును దాటితివి, లంకానగరిన కాలు మోపితివి. లంకిని నిన్నెదిరించి నిలువగా దాని దృంచితివి గుండెల దరగా. రావణాసురుని మందిరమంతా కలయ తిరిగితివి ఆ నగరంతా. పుష్పక విమాన గృహమందంతా వెదకి అలసితివి ఓ హనుమంతా.
సీతమ్మనియే భ్రమించిపోతివి, మండోదరిగా తెలుసుకొంటివి. సీత లేదనుచు విచారించితివి, ప్రాణత్యాగముకు సిద్ధపడితివి. ప్రాణత్యాగము మహాపాపమని అంతలోనే మరి ధైర్యము పూని సీతను వెతుకగా బసిద్ధపడితివి. అశోకవనమున కేతించితివి. చెట్టుపై నెక్కి కూరుచుంటివి, జానకి మాతను కనులగంటివి. రావణు దుర్భర మాటలు వింటివి, రాక్షసవనితల హింసలు గంటివి. రామగాథనే వినిపించితివి, సీత మనసునే మురిపించితివి. ఆంజనేయునిగా పరిచయమైతివి, విశ్వరూపమును ప్రదర్శించితివి. రామలక్ష్మణుల సేమములన్నీ యథాతథముగా జరిగినవన్నీ సీతామాతకు వివరించితివి. రామముద్రికను అందించితివి. సీతామాతను ఓదార్చితివి, చూడామణిని గ్రహించితివి. సీతకు శోకము కూర్చిన వనము ఉండగూడదని తలచిన మనము కలత చెంది ధ్వంసమును చేసితివి. శేషము లేకయే పీకి వైచితివి. రక్కస వీరుల మట్టి గరపితివి, రాక్షస నేతల సంహరించితివి. బ్రహ్మాస్త్రమునకు పట్టుబడితివి, రావణాసురుని సభను చేరితివి. రావణరాజుకు హితము దెల్పితివి, జరుగబోవునది సూచించితివి. వాలము బలమును ప్రదర్శించితివి, రామశౌర్యమును వర్ణించితివి.
అసురులు కోతని ఆడించిరిగా తోకకు నిప్పును అంటించిరిగా కాలుచున్న ఆ వాలము గిరగిర త్రిప్పుచు అంటించితివిగ సురసుర. కాలిపోయినది లంకానగరము మిగిలిపోయినది తెల్లని భస్మము. చూచిరమ్మనిన కాల్చి వచ్చితివి అన్న మాటను నిజము చేసితివి. వాలాగ్రమును చల్లార్చుకొని సీతసేమమును మరల కనుగొని ఆనందముతో ఉరకలు వేయుచు సీతను చూచితి చూచితి ననుచు. క్షణములోన సంద్రమును దాటితివి మహేంద్రగిరిపై కాలు మోపితివి. చూచితి సీతను అని రామునితో చేరి పల్కితివి అతి మోదముతో. ఇంతకన్నా ఏమివ్వగలనని ప్రియముగ రాముడు నిన్నందుకొని కౌగిలించే రఘురాముడు నిన్ను శివకేశవుల బంధమెమున్ను. జీవాత్మ పరమాత్మ సంయోగము ఈ కథ వినుటయే మహాయోగము. సుందరకాండ పారాయణము చేసిన వారికి జన్మము ధన్యము. సుందరకాండ పారాయణము చేసిన వారికి జన్మము ధన్యము. శ్రీ హనుమా దయతో మముగనుమా శతసహస్ర వందనములు గొనుమా. శ్రీ హనుమా దయతో మముగనుమా శతసహస్ర వందనములు గొనుమా. జై శ్రీరామచంద్రమూర్తి సపరివార సహిత సీతారామచంద్రమూర్తికి జై.